ఏమండి ఈ ఫోటో చూడండి ఇందులో మీకు ఏమ్మాయి నచ్చిందో చెప్పండి నేను పెళ్లి చేసుకునేది నా కోసం కాదు నీ కోసం నువ్వు ఏ గాడిదని చూపించి పెళ్లి చేసుకోమన్నా నాకు అభ్యంతరం లేదు నిజంగా అయ్యగారు ఆఫీస్ లో నిన్న అశ్వగారు లేకపోతే పెద్ద గొడవ ఉండేది అసలు ఏమైంది ఈ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఫైల్స్ కోసం అయ్యగారిని తెగమక పెడుతూ ఉంటే ఈ నిర్మలమ్మ గారు దూకి వాళ్ళతో చెడ మడా మాట్లాడేసి వాళ్ళందరి చేత వా వా అనిపించుకుని వాళ్ళ సాగనంపే నిజంగా నిర్మలమ్మ గారు లాంటి ఆవిడ దొరకడం అయ్యగారు అదృష్టమే ఆ అయ్యగారు మంచి మనిషి కనుక ఇంట్లో దేవత అమ్మగారు దొరికారు ఆ ఆఫీసులో తెలివైన సెక్రటరీ దొరికింది కరెక్ట్ గా చెప్పారురా చూడండమ్మా మా నిర్మల్ని రెండో పెళ్లి కోసం అడిగారు కానీ మీరెవరో చెప్పనేలేదే నేను అడిగిన దానికి మీరు అంగీకరిస్తే ఆ తర్వాత మిగిలిన విషయాలని వివరంగా చెప్పను మేడం మీరు ఏమే నిమ్మి ఇవి నీకు ముందే తెలుసా తెలుసా ఏమిటమ్మా భలేదనివి ఆవిడ మా యజమాని గారు శ్రీధర్ గారి భార్య అలాగా నమస్కారం అమ్మా మీరు ఫలానాలు ముందే చెప్పుంటే దానిదే ఉందండి నిమ్మి ఈవిడెందుకు వచ్చారో తెలుసు ఆ సంగతి నేను చెప్తాను మీరు కాస్త కాఫీ తీసుకొస్తారు కూర్చో నిర్మల పర్వాలేదండి నిర్మలా వయసులో నువ్వు నాకంటే అయి ఉండొచ్చు కానీ చదువులోను లోక జ్ఞానంలోను నువ్వు నాకంటే పెద్దదానివి కనుక నేను చెప్పబోయేది మంచి మనసు అర్థం చేసుకుంటావు అనుకుంటాను చెప్పండి మేడం చాలా ఏళ్ళగా మా ఇందే సెక్రటరీగా పనిచేస్తున్నావు కనుక మా కుటుంబ విషయానికి తెలిసే ఉండొచ్చు మా ఇంటికి కంటికి వెలుగునిచ్చే బిడ్డలు లేరనే లోపమే తప్ప మాకింకే లోటు లేదు ఆడదానే ఉండే అమ్మని కాలేకపోయినందుకు నాకు జీవితం మీద విరక్తి కలుగుతుంది మేడం ఇవన్నీ మీ సొంత విషయాలు కదా నా దగ్గర నావనే వాటిని నీతో పంచుకోవాలనుకుంటున్నందుకు మేడం మీరు చెప్పేది నాకు అర్థం కావటం లేదు మా వారికి నేను రెండో పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను మేడం అవును నిర్మలా ఆయన ఒప్పించడానికి ముందు ఆయన మనసుని ఎంతో ఒప్పించాను కర్షణ వాదన జరిగాక చివరికి ఆయన సరైన ఒప్పుకున్నారు ఆయన తగిన పిల్లని చూశాను ఆ పిల్ల విషయం మాట్లాడడానికే ఇక్కడికి వచ్చాను ఇక్కడికా ఎందుకని ఆ పిల్లవి నువ్వే కనుక మీరు మీరు చెప్పేది ఏమిటి మా పరిస్థితులు బాగా అర్థం చేసుకున్న మనిషి కనుక నేను వెతుక్కుంటూ వచ్చాను డూయింగ్ నేను ఇది ఒప్పుకోను సరేనమ్మా నీ ఇష్టాన్ని కాదని పెళ్ళెందుకు జరుగుతుంది చూడు నువ్వు ఒప్పుకోనంత మాత్రాన నా భర్తకు నేను చెయ్యాలనుకున్న పెళ్లి ఆగిపోదు లోకంలో ఎంతో మంది ఆడపిల్లలు ఉన్నారు కానీ నేను నిన్నే వెతుకుని రావడానికి కారణం ఏంటో తెలుసా నువ్వు ఆయన అర్థం చేసుకున్న మనిషి కాబట్టి ఇంటి దగ్గర నాలాగే ఆఫీస్లో ఆయనకి ఎన్ని సమస్యలు వచ్చినా అన్నింటినీ సరిదిద్దావు ఎన్నో విషయాల్ని చక్కబెట్టా అందుకే ఏడు జోడుగా ఉంటారని ఇక్కడికి వచ్చాను డబ్బు కోసం ఆశపడి ఏ దిక్కుమాలిందాను తీసుకొచ్చి కట్టపెడితే నా ఇల్లు నరకం అయిపోతుందమ్మా నిర్మలా నేను అడిగింది తప్పైతే నన్ను నేను క్షమించేస్తాను అవండి మీరు ఇక్కడికి వచ్చిన విషయం ఆయనకి తెలుసా తెలియదు తెలియకూడదు కూడా ఆయన చేసుకోపోయే పిల్లని తాళి కట్టేటప్పుడే చూడాలి లేకపోతే మళ్ళీ వాదనలు చర్చలు రావచ్చు నిర్మల అసలు నీ మనసులో ఉన్న మాట ఏంటో చెప్పు నాకు భయంగా ఉంది మేడం అంటే నీకు అభ్యంతరం లేనట్టుగా నిర్మల నీకే భయం లేకుండా నేను ఉంటాను నీకే సమస్య వచ్చినా నేను పరిష్కరిస్తాను మేడం ఇక నన్ను మేడం పిలవకూడదు అక్కాను పిలవాలి రిజైన్ చేస్తున్నావా ఇప్పుడు నీకు ఇక్కడేం తక్కువైందని తక్కువైందని కాదు సార్ నాకు పెళ్లి నిశ్చయమైంది వెరీ గుడ్ కంగ్రాచులేషన్స్ అవును పెళ్లితే మాత్రం ఉద్యోగం చేయకూడదా అది కాదండి నా కాబోయే శ్రీ వారు చాలా గొప్పంటికి సంబంధించిన వారు ఐశ్వర్యం అంతస్తు అన్నీ ఉన్నాయి ఆయనకి నేను ఇలా ఉద్యోగం చేయడం ఇష్టం ఉండదండి అమాయకంగా నటించడంలో మీ ఆడవాళ్ళకి ఎవ్వరూ సరికారు నాటకం అని నా సంతోషంగా చాలే చూడకు రాజీనామా కాగితం నాకు ఇవ్వడానికి వచ్చినప్పుడు నేను చేసుకోబోయే మిమ్మల్ని చెప్పావా పైగా పెళ్లి చేసుకుంటే ఉద్యోగం చేయొచ్చు కదా నేనంటే మా వార ఆస్తి నాకు అవసరం లేదని నంగి డబ్బులు చెప్తావా జీతం డబ్బులకి నా సెక్రటరీగా పడి ఉండే కంటే తెలివిగా నా జీవితంలో కడుగు పెట్టి నా ఆస్తిం తడికి హక్కుదాన్ని కావాలనుకున్నా అంతేగా నీకింత నాతో ఒక్క మాట చెప్పుంటే ఎన్ని లక్షలైన నీ మొహం అనుకుంటుండేవాడిని డబ్బు కోసం తాళికి తల వంచి నీ ఆవేశంలో న్యాయం ఉండొచ్చే పోగాని మీరనే మాటల్లో సంస్కారం మాత్రం లేదు నేను నీ డబ్బు కాచిపడి నా బ్రతుకుని మీ బ్రతుకుతో ముడి పెట్టుకోలేదండి దేవత లాంటి మీ భార్య మా ఇంటికొచ్చి వచ్చి ఆప్యాయంగా అడిగినప్పుడు కూడా నేను వద్దన్నాను ముహూర్తం వేళ వరకు నీకే విషయం తెలియకూడదని చెప్పినప్పుడు కూడా నేను ఒప్పుకోలేదు అయినా అన్నిటికీ తనదే బాధ్యతని చెప్పింది పట్టుబట్టి నన్ను ఒప్పించింది

ఇరుగు పొరుగులే చాలరు அந்த நேரேம் பாதுபடக அன்ட்டு நேரம் சரித்தான் ஏடிப்படும் கப்ப விஷயம் காதே மகவடி மெட்லி பெரிய விஷயமா ఏది ఎలా జరిగినా పెళ్లి పెళ్ళే ప్రేమ లేని పెళ్లి పేరుకు మనసు బాగోపోతే మగాళ్ళు సిగరెట్లు తగలేస్తారు ఆవేశం వస్తే అరుస్తారు కోపం వస్తే బయట పోతారు ఏం చేస్తుంది ఎరుస్తూ కూర్చోడం తప్ప ఏది ఏమైనా నిర్మల మీ తాడి కట్టిన భార్య నా భార్య పెద్దరికం వహించి నాకు కట్టబెట్టిన భార్యని తెలుసు జరిగింది ఏదో జరిగిపోయింది ఎన్నో ఆశలతో కోరికలతో కలలతో ఇంట్లో అడుగుపెట్టిన అమాయకురాలకి ప్రేమ అనురాగాలు అందించడం నీ బాధ్యత ఇంతకన్నా నేనేమీ చెప్పలేను